హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళిపోతుంది శోభ, నా కూతురు భూమి నా శత్రువైన గగన్తో వెళ్ళిపోతుంది. వాణ్ణి కాకుండా ఏ అనామకుణ్ణి ప్రేమించినా కానీ పది తరాలు గుర్తు పెట్టుకునేలాగా నేను ఎంతో ఘనంగా పెళ్లి చేసుండేవాణ్ణి. పోయి పోయి నా శత్రువుని భూమి ప్రేమించింది శోభ అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే శోభాచంద్ర ఫోటో ముందు నిలబడి బాధపడుతూ ఉంటాడు. తర్వాతేమో మనం పలానా వాణ్ణి ప్రేమించాలి అని చెప్పేసి ముందే రాసి పెట్టుకోలేం కదమ్మా, తలరాతలో ఏదుంటే అదే జరుగుతుందేమో, అందుకేనేమో అటు నాన్నకి దూరం కాలేక ఇటు ఆయన మాట కాదనలేక నేను నరకం చూస్తున్నానమ్మా అని చెప్పేసి ఇక భూమి శోభాచంద్ర ఫోటో పట్టుకుని బాధపడుతూ ఉంటుంది. నాకు నరకం చూస్తున్నట్టుంది శోభ అని చెప్పేసి శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో ముందు నిలబడి మాట్లాడుతూ ఉంటే, ఏంటి బావా అంత మాట అన్నావు, నీ బాధ పంచుకోవడానికి నేను లేనా? నీ ప్రాణము శోభాచంద్రకే కావచ్చు, కానీ నా ప్రాణం నువ్వే కదా బావా. భూమి వెళ్ళిపోతుంది అని తెలిసి నువ్వే ఇలా కుమిలిపోతూ ఉంటే ఈ రెండింటినీ చూసి నేనెంతలా కుమిలిపోతున్నానో నీకు తెలియదు బావా. చూసావా బావా, నేను వెళ్ళిపోతున్నాను, ఇదే మీకు ఆఖరి వీడ్కోలు అంటూ భూమి నీకు ఎలా అన్నం తినిపించిందో, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పాక కూడా మనం చేతులు ముడుచుకొని కూర్చోవడం కరెక్ట్ కాదు బావా. మన అమ్మాయి మన పరువు ఈ ఇల్లు దాటి వెళ్ళిపోయే వరకు మనం వెయిట్ చేస్తూ కూర్చోకుండా ఏదో ఒకటి చెయ్యాలి బావా. అవసరమైతే భూమిని బంధించి మన శత్రువైన ఆ గగన్ గారిని మనుషులతో దారిలోనే బంధించి నీకు ఎప్పటికీ భూమి దక్కదు అని చెప్పి కావాలంటే అవన్నీ పైకి పంపించే బావా, ప్రేమగా మన భూమిని మనం దక్కించుకోవాలి బావా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, నువ్వు చెప్పింది కరెక్టే అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, ఈ విషయంలో నేను ఏం చెప్పినా కూడా కరెక్ట్గానే చెప్తాను బావా, నాకు నువ్వు నీ పరువే ముఖ్యం బావా అని చెప్పేసి అపూర్వ బాధపడుతూ అంటూ ఉంటే, నిజమే కావచ్చు అపూర్వ, కానీ భూమిని బంధించి మనం చూపించే ప్రేమ తనకి ప్రేమలాగా కనపడదు. అలా చూపించే ప్రేమ తనకి ద్వేషంలాగా కోపంలాగా కనబడుతుంది. పైగా మనం మనిషిని బంధించగలం కానీ మనసుని కాదు అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, మరి ఇప్పుడు ఏం చేస్తావు బావా, భూమి అలా వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ ఊరుకుంటావా అని చెప్పేసి అపూర్వ అడగగానే, చెప్పాను కదా వస్తాను అని చెప్పడం వేరు, వచ్చాక వాడితో కలిసి వెళ్ళిపోవడం వేరు. నాకు ఇప్పటికీ నమ్మకం ఉంది, తను నా శోభాచంద్ర కూతురు, వాడితో వెళ్ళదు, నాకు ఇప్పటికీ నమ్మకం ఉంది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి శోభాచంద్ర ఫోటో పట్టుకుని బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే పోలీసులు ఫోన్ చేస్తారు. దాంతో భూమి పోలీస్ స్టేషన్కి పరిగెత్తుకుంటూ వెళ్ళగానే, మీ నాన్నని చంపాలనుకున్న కిల్లరు చనిపోయాడమ్మా అని చెప్పేసి రాజేందర్ చెప్పగానే, ఎలా సార్ అని చెప్పేసి భూమి అడుగుతుంది. మనమే చంపేశామని చెప్పు రాజేంద్ర అని చెప్పేసి ఇక కొత్తగా వచ్చిన ఏసీపీ అయితే, అసలు నువ్వెవరమ్మా ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడగగానే, సార్ నా పేరు భూమి, నేనే ఈ కిల్లర్ని ఏసీపీ నయని గారికి పట్టించాను, ఇతనే మా నాన్నని చంపాలనుకుంది అని చెప్పేసి భూమి చెప్పగానే, ఓ నువ్వు శరత్చంద్ర గారి అమ్మాయివా, అయినా ఈ విషయం నీకెవరు చెప్పారు అని చెప్పేసి ఏసీపీ అడగగానే, నేనే ఫోన్ చేసి చెప్పాను సార్ అని చెప్పేసి పక్కనే ఉన్న ఎస్ఐ రాజేందర్ అంటాడు. ఏంటయ్యా నీకు అసలు బుద్ధి ఉందా, ఈ విషయం రేపు ఉదయాన్నే మనం వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం కదా, ఇంత అర్ధరాత్రి ఆ అమ్మాయి ఇక్కడికి రావడం అవసరమా?
పదమ్మా అని చెప్పేసి ఏసీపీ పక్కకు తీసుకెళ్ళగానే, సార్ మా నాన్నని ఎవరు చంపించాలనుకున్నారో చెప్పాడా సార్ ఆ కిల్లరు అని చెప్పేసి భూమి అడగగానే, లేదమ్మా వాడు చాలా సిన్సియర్ కిల్లర్ లాగా ఉన్నాడు, చావడానికైనా సిద్ధపడ్డాడు కానీ అసలు నిజం చెప్పలేదమ్మా అని చెప్పి ఏసీపీ చెప్పగానే, మరి నిజం ఎలా తెలుస్తుంది సార్ అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఏముంది, ఇంకెప్పటికీ నిజం తెలియదు, తెలియాలి అంటే మీ నాన్నకి ఆ రోజు నైట్ ఏం జరిగిందో గుర్తు రావాలి, అంతకు మించి వేరే దారి లేదమ్మా అని చెప్పేసి ఏసీపీ చెప్పగానే ఇక భూమి అయితే బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, అమ్మ భూమి, ఏసీపీ నయని గారు నీకు ఫోన్ చేస్తా అన్నారమ్మా అని చెప్పేసి రాజేందర్ చెప్తూ ఉంటాడు. కానీ ఇక భూమి అయితే ఆ మాటలు వినిపించుకోకుండా అలా స్టేషన్లో నుండి బయటికి వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఏసీపీ నయని భూమికి ఫోన్ చేయగానే మేడం కిల్లర్ అని చెప్పేసి అడగగానే వాడు చనిపోయాడు అని నాకు తెలుసు రాజేందర్ చెప్పాడు, రాజేందర్తో ఫోన్ చేయించింది కూడా నేనే, వాడిని చంపేసి కేసు క్లోజ్ చేయిస్తారు అని పోలీస్ ఆఫీసర్నైనా నేను కూడా గెస్ చేయలేదు, మహా అయితే వాడిని తప్పించేసి కేసు క్లోజ్ చేస్తారు అనుకున్నాను అని చెప్పేసి ఏసీపీ నయని చెప్పగానే, మాకు న్యాయమే జరగదా మేడం అని చెప్పేసి భూమి ఏడుస్తూ అడుగుతూ ఉంటే, చూడు భూమి ప్లీజ్ నువ్వేమి ఏడవకు, ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది న్యాయం గురించి కాదు మీ నాన్న గురించి. చూసావు కదా ఆ అపూర్వ ఆ కిల్లర్ని కూడా చంపించింది, సహాయం చేసే వాళ్ళను కూడా నిర్దాక్షిణ్యంగా చంపేంత కఠినాత్మరాలు ఆ అపూర్వ. ఆ రోజు రాత్రి ఏం జరిగిందో గుర్తు రానంత వరకే మీ నాన్న ప్రాణం ఉంటుంది, గుర్తుకొస్తే ఆ అపూర్వ చేతిలో మీ నాన్న ప్రాణం పోతుంది, ప్రాణం పోకుండా శరత్చంద్ర గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత నీ చేతుల్లోనే ఉంది భూమి, అర్థమవుతుందా అని చెప్పేసి ఏసీపీ నయని చెప్పగానే అలాగే మేడం అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో ఇక అపూర్వకి ఫోన్ రావడంతో హలో ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మేడం నేను ఏసీపీ యోగిని మాట్లాడుతున్నాను మేడం, మీరు అనుకున్నట్టుగానే ప్లాన్ సక్సెస్ అయింది మేడం అని చెప్పేసి ఏసీపీ చెప్పగానే వెరీ గుడ్, నువ్వు కలలు కంటున్న ఫ్లాట్ నీ సొంతం అయిపోతుంది, రేపు మీ ఆవిడ్ని తీసుకుని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చేసాయి అని చెప్పేసి అపూర్వ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన గోరింటాకు పిన్ని అయితే, ఏంటమ్మాయి కోకాపేటలో ఫ్లాట్ అంటే చాలా రిచ్గా ఉంటుంది, ఖరీదు ఎక్కువ కూడా, అలాంటిది నువ్వు ఫ్లాట్ రేపు ఇస్తాను అని చెప్పి ఎవరితో చెప్తున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, కొత్తగా వచ్చిన ఏసీపీ పిన్ని దొరికిపోయిన ఆ కిల్లరు ఎక్కడ మన పేరు బయట పెడతాడో అని చెప్పి మనం టెన్షన్ పడిపోతున్నాం కదా, అందుకే వాణ్ణి క్లోజ్ చేయించాను అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అంటే మరొక మర్డర్ చేసావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంటే ఇక అపూర్వ కోపంగా చూస్తుంది. అదే అమ్మాయి నువ్వు చనిపోయేలా చేసావా, నిన్ను చూస్తుంటే నాకు భయమేస్తుంది అమ్మాయి, ఒకవైపు ఏమో నువ్వు క్రైమ్ రేటు పెంచుకుంటూ పోతున్నావు, అందుకు సంతోషించాలో బాధపడాలో అర్థం కావడం లేదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఏంటి పిన్ని తప్పదు, ఈ రోజు రాత్రితో అన్నీ పూర్తయిపోతాయి పిన్ని అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అంటే ఏంటమ్మాయి కప్పను తిన్న పాము కాషాయం కట్టి సన్యాసం తీసుకుంటుంది అని చెప్తే నమ్మడం కష్ట కష్టమే అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం పిన్ని, భూమి ఈ రోజు రాత్రితో వాడితో బయటకు వెళ్తుంది, ఇక క్రైమ్ చేయాల్సిన అవసరం ఏముంది, ఆస్తి గురించి టెన్షన్ ఏముంది, అని చెప్పి అపూర్వ చెప్పగానే, అంటే భూమిని కూడా చంపించేస్తున్నావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. నేను కాదు పిన్ని, భూమిని చంపించడం కోసం అని చెప్పి వాళ్ళ నాన్నే ప్లాన్ చేస్తున్నాడు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అమ్మో కూతుర్ని ప్రాణంగా చూసుకునే అల్లుడు గారే కూతుర్ని చంపేలా చేస్తున్నావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, అవును పిన్ని, అదే దాని డెత్కు ఈరోజు ప్లాన్ చేసుకుంది. అది ఈరోజు రాత్రి ఆ గగన్ గాడితో వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసుకుంది. ఆ విషయం బావకి తెలుసు అని దానికి తెలియదు. అది అలా వెళ్ళిపోతే గన ఆ గగన్ గారిని చంపేస్తాను అని చెప్పేసి బావ నాకు మాటిచ్చాడు పిన్ని. అలా గగన్ని చంపేస్తున్న క్రమంలోనే భూమి కూడా చచ్చిపోతుంది. దాని చావు కూడా బావ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు నాకు క్రైమ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు కదా పిన్ని అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అమ్మో నీది మామూలు బుర్ర కాదమ్మాయి, సందర్భం ఏదైనా సరే నీకు అనుకూలంగా తిప్పేసుకొని అనుకూలమైన బుర్ర అని చెప్పేసి గోరింటాకు పిన్ని పొగుడుతూ ఉంటే, thanks for your compliment పిన్ని, ఈరోజు రాత్రి జరగబోయే రెండు మర్డర్లతో ఇక అంతా కూడా నాకు అనుకూలంగానే జరుగుతుంది, ఇక మొత్తం ఏం జరుగుతుంది అని వెయిట్ చేసి చూడడమే పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక భూమి అయితే గగన్తో వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇక తన బ్యాగ్ తీసుకొచ్చి బయట లాన్లో ఉన్న ఉయ్యాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ కూడా వస్తాడు. ఇంకొక వైపు భూమి వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి శరత్చంద్ర పైనుండి దూరంగా ఇదంతా కూడా గమనిస్తూ ఉంటాడు. బావా, మనం ఆశించింది కాకుండా వాళ్ళు అనుకున్నదే జరుగుతుంది బావా, నువ్వు ఇలా చూస్తూ ఉంటే తెల్లారేసరికి మన పరువు పోతుంది బావా, నువ్వు ఇంకా ఇలా చూస్తూ ఉండకూడదు బావా, తీసుకో బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే లోపల నుండి గన్ను తీసుకొచ్చి శరత్చంద్ర చేతిలో పెట్టి వాడు గేటు దాటకముందే వాడిని చంపే బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమిని తీసుకుని అలా కారు దగ్గరికి వెళ్తాడు. ఇక భూమి అయితే కారు ఎక్కకుండా అలా ఆలోచిస్తూనే ఉంటుంది. ఇక అది చూసి శరత్చంద్ర సైలెంట్గా ఉంటాడు. ఇక శరత్చంద్ర సైలెంట్గా ఉండడం చూసి, ఏంటి బావా ఇంకా ఆలోచిస్తున్నావు, వాడు భూమిని తీసుకుని వెళ్ళిపోబోతున్నాడు, నువ్వే కదా బావా వాడిని చంపాలి అనుకున్నావు, తీసుకో బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శరత్చంద్ర చేతిలో గన్ను పెడుతుంది. ఇక శరత్చంద్ర ఏమో గగన్కి గన్ను గురి పెడతాడు. ఇక భూమి అయితే కారు దగ్గరికి వెళ్ళగానే అలా కారు ఎక్కకుండా అలా నిల్చుని ఆలోచిస్తూ ఉంటే, భూమి ఏం ఆలోచిస్తున్నావు, వెళ్ళాల్సింది చాలా దూరం ఉంది, త్వరగా కారు ఎక్కు అని చెప్పేసి గగను భూమి దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే ఏం సమాధానం చెప్పకుండా అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకొక వైపు అపూర్వ అయితే చంపేసే బావా చంపేసేయ్ అని చెప్పేసి శరత్చంద్రని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక భూమి అయితే గన ఏసీపీ నయని అలానే శరత్చంద్ర మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుని గగన్ కారు ఎక్కకుండా డోరు క్లోజ్ చేస్తుంది. దాంతో గగన్కి ఏమీ అర్థం కాక, భూమి నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు, వెళ్ళాల్సిన దూరం చాలా ఉంది, ఎక్కు భూమి ప్లీజ్ అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని అడుగుతూ ఉంటే, నేను రాలేనండి అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో గగన్ అయితే, ఏమైంది భూమి, నేనంటే ప్రాణమని అంటావు, మనం కలిసి ఉండాల్సి వచ్చిన ప్రతిసారి నువ్వెందుకు ఇలా అవమానిస్తావు, నేనేం పాపం చేశాను భూమి, చిన్నప్పటి నుండి నాకు అన్ని అవమానాలే జరుగుతున్నాయి, మనిద్దరం ఆలోచించే కదా ఈ నిర్ణయం తీసుకున్నాము, ఇప్పుడు నువ్వు రాలేను అంటూ ఉంటే నా ప్రతిబింబమే నన్ను ఎక్కిరిస్తున్నట్టుంది భూమి, ఇది కరెక్ట్ కాదు భూమి అని చెప్పేసి గగన్ అడగగానే ఇక భూమి అయితే దండం పెట్టి నన్ను క్షమించండి, నేను రాలేను, మనం ఇలా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది, నేను మా నాన్నను వదిలేసి రాలేనండి అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్కైతే శరత్చంద్ర పేరు వినగానే కోపం వస్తూ ఉంటుంది. ఇక ఈ మాటలు అన్నీ వింటున్న శరత్చంద్ర అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. మరి భూమి ఎందుకు రాలేను అని చెప్పింది అనేది గగన్ అర్థం చేసుకోగలుగుతాడా, లేదా భూమి పైన కోపంతో గగన్ భూమి ఇద్దరు శాశ్వతంగా దూరం అవుతారా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.